Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఉడుము మాంసం అండి. ఈ ఉడుము మాంసాన్ని ఆరోగ్యపరంగా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. నడుము నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఏమీ లేకుండా చాలా హెల్తీగా ఉంటారండి. ఈ ప్రాసెస్తో ఒకసారి ఉడుము మాంసాన్ని గ్రేవీ కర్రీ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. విలేజ్ స్టైల్లో ఈ చికెన్ ఉడుము మాంసాన్ని టేస్టీగా చూపించాను, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.